ఖచ్చితంగా మిథున రాశి అంటే ఇక్కడ మనకి ఆలోచించాల్సిందంటే అర్ధశివుడి అంటారనమాట. మిథున రాశి అంటే దాంపత్యం, అర్ధశివుని యొక్క ఆకారం అని చెప్పేసి మనము చూస్తూ ఉంటాము. అలానే శివుని యొక్క స్వరూపంగాను శివుని యొక్క ఆధీనంలో ఉండేటువంటి రాశుల్లో ఒకటి మిథున రాశి. ఇది జలతత్వం కలటువంటి రాశి. ఇందులో వీళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు, మాట పడరు, ఎక్కడైనా మాట ఇచ్చారంటే నిలబెట్టుకునే తత్వం ఉంటుంది. అలాంటి వారికి కూడా కొంతమేర దురదృష్టశాస్తు గ్రహాలన్నీ కూడా సానుకూలంగా లేకపోవడం వల్ల డిసెంబర్ మాసంలో మారేటువంటి గ్రహాలన్నీ కూడా సానుకూలంగా లేవు. కాబట్టి వీరికి కొంతమేర అదృష్టం అనేది ఆ మిశ్రమ ఫలితాలని చెప్పవచ్చు. డిసెంబర్ 15 తర్వాత వీరికి ఏదైనా అనుకున్నటువంటి కోరికలు కావచ్చు, అనుకున్నటువంటిది ఏదైనా సాధించడానికైతే కొంచెం 1కి 2-3 సార్లు కష్టపడితేనే అవుతుంది. ఎందుకంటే కనుక రెండో స్థానంలో ఉన్నటువంటి గురు భగవానుడు స్వస్థానంలోకి వస్తూ ఉన్నాడు. మళ్ళీ కూడా వెనకాంజీలోకి వచ్చేసి స్వస్థానంలోకి వస్తున్నాడు. ఈ స్వస్థానంలో మరి ఒక 6 మాసాల నుంచి 7 మాసాల వరకు అయితే అక్కడే కొనసాగుతాడు గురువు. కాబట్టి వీరు అనుకున్నటువంటి పనుల్లో ఆటంకాలు రావడం, ఎదురుగా ఏదన్నా దెబ్బలు తినడం కానీ, ఎదురుగా ఏదైనా గండాలు కూడా ఏర్పడే